జేజేలు జిడ్డు మామ.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
పోయినా అనగాడి, కాకపోతే ట్రై చేయక అంతే.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా.
అయ్యయ్యో
డ్రామా గుద్దలు డెంగీరు అనుకో నీ నోట్లో అసలు
ఏ ఏం నరసింహనాయుడు
అన్నా చాలా
Topper number one, topper number two.
చూడండి రా, నేర్చుకోండి రా, ఇది రా ఫ్రెండ్షిప్ అంటే. మీరు ఉన్నారు ఎందుకు?
చూద్దాం ఉంది రా ఉంటే ఫోటోలు గీటోలు ఏం పెట్టాలి నువ్వు ఉంటే నా బయటే చూస్తా.
అడవులలో గిట్ల పుట్టిరా ఏమ్రా, మంచి మర్యాద తెలియదు.
Bye bye, tata, good bye, Gaya.
Hello కాకా, అందరికైతే నమస్తే, welcome to long video. So ఈరోజు వచ్చేసి మేము మనోని బర్త్డే అవుతుందన్నమాట. బర్త్డే వచ్చేసి మనకు ఆల్రెడీ ఇంట్రోలో చూసే ఉంటారు కదా, వాందే అనమాట. మనమైతే ఊరుకోం కదా, సిగ్గు లేకుండా అయితే వెళ్ళిపోయినాం, అయితే స్టార్ట్ అయితే అయిపోయినాం. సో మధ్యలో బండిలో పెట్రోల్ కాదు, ఛార్జింగ్ అయితే అయిపోయింది. సో మనం ఇక్కడ ఛార్జింగ్ కొద్దిసేపు అయితే పెట్టి పోచంపల్లికి నుంచి ఇంకా కొంతమంది మన పొరగాలు వస్తారంట. సో వాళ్ళు వీళ్ళు కలుపుకొని అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. గతి ఇప్పుడు పెట్టేసేయాల.
ఇందులో ఎంత లడ్డు ఉంది దవడలకి. ఏం తమ్మి ఏమో అంటున్నా ఇందాక.
ఇప్పుడైతే ఏం చేస్తలేదు, ఏం తీస్తావు?
అయ్యయ్యా సరే
కాదు, నేను వచ్చి తీయాల్సిందే.
ఇప్పుడా అంతేనా?
తమ్ముడు ఇంటికాడ లేమని చెప్పి నైట్ అవుట్లు పెట్టుకోకండి, మళ్ళా దొరికిరనుకో మీ బొమ్మర్దులకి, మీ బొమ్మర్దకి దొరికిరనుకో గుద్ద వాలుతుంది.
పెద్ద ఆయన మంచి మాట చెప్తాడు సార్, ఇంటే అందరికీ మంచిదే.
గమ్మత్తుందిగా సిస్టమ్.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత వీడియో స్టార్ట్ చేస్తున్నా. Please support and like and support. Time ఎంత అవుతుంది ఎగ్జాక్ట్లీ? కామెంట్ బాక్స్లో మార్పు. నేను mister core for you. Nine thirteen అవుతుంది. చూస్తారా? అరే తెల్లగా ఉండడానికి సెట్ అవుతుంది రా బాయ్. ఏ కటింగ్ చెప్పినా సెట్ అవుతుంది అంటున్నా. నేనేమంటున్నా, తెల్లగా ఉన్నావు మంచిగా అందగాడి ముందే.
ఏమో నాకు ఎన్నెలు తెలిసిపోతా అంతే.
తెల్లగున్నావుగా తెల్లగున్నావుగా అంటే నాకు ఎరుపు తింటుంది మా అక్క అంటుంది.
అంటే బాడకవు తెల్లగా ఉందంటే నల్లగా వచ్చిన బాడకవు అని చెప్తుందా అమ్మ అంటుంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పోయినా అనగాడి కాకపోతే ట్రై చేయక అంతే.
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.
అభ్యాస డిగ్రీ కాలేజ్.
అన్నా నమస్తే.
ఓయం ఓయం బండి రాదు, ఇంకో బండి రాదు, బండి రాదు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
వామ్మో. పోతా పో డౌటే అది, అది పెట్టాలి ఛార్జింగ్.
రా బాడాకో అంటున్నావు.
వచ్చారయ్యా మొనగాడు.
నువ్వు బండి
పాపా.
ఆ ధైర్యానికి భయమేస్తే దిండు కింద నా ఫోటో పెట్టుకొని పడుకుంటుంది.
బర్త్డే బైక్ ఫోన్ ఇక ఇదే ఎంజల్ అంటారు.
ఎరుపు కూడా చేసినా
నువ్వు తింటున్నా?
అనుకుంటున్నా తిప్పి కొడితే ఒక్కడు కూడా గుర్తుపట్టాడు మనల్ని. నిన్ను సారీ మమ్మల్ని కూడా
నువ్వు పెద్ద ఎర్రిపు కానీ.
topper number one, topper number two. బయట అదే.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నాకు అమ్మ పిల్లగాడు
ఇప్పుడు మధ్యలో వచ్చి మధ్యలోకి వెళ్ళి
పోచంపల్లి పోదాం రారా ఎప్పుడైనా ఏసీ గట్టిగా పోచంపల్లి పోదాం.
ఈ మేలోనే వస్తుండే.
నా బర్త్డేకి రా. ఎప్పుడు?
ఎప్పుడు?
బర్త్డే అప్పుడే.
సెప్టెంబర్లోనా? ఫ్యాన్ అందరూ ఈడ.
లాంగ్ కూడా దగ్గర దగ్గర పెట్టుకుందాం. సెప్టెంబర్ అంటే ఎన్ని ఎన్ని మంత్స్ ఉంది ఇంకా? ఎన్ని మంత్స్ ఉంది? ఫోర్ మంత్స్ ఉంది. ఫోర్ మంత్స్ గుదరించుకోవాలి అప్పుడు మేము.
ఆ స్కానర్ పెట్టినావా?
మంచిగా ఫ్రీగా అంటే నేనేమైనా శివర్ధన్ కానీ లేక బీదర్ దాకా బతికేటోడిని అనుకున్నావా? చూద్దామా?
దీనికి రెండు వందలు పెట్టాలా?
గుద్దల్లో ఉండి తాగుదాం రా. ఆటగాడీడు ఒక పిలిచే అన్నాడు ఆ రోజు. థర్టీ ఫస్ట్
మనం ఉంది థర్టీ ఫస్ట్ రోజు పోదాం.
పోచంపల్లి.
నా బర్త్డే రోజు అది అప్పటి వరకు
ఆ రోజు లెక్క అవుతుంది మళ్ళీ ఉరుకురు పరుగురు.
ఏ, అది ఉరుకురు పరుగు అంటే ఆ పోరోడు వచ్చింది కాబట్టి అన్ని.
బటర్ అయితే ఇంట్లో కూర్చుని ఉంటున్నాం మంచి నిమ్మలంగా కూర్చున్నాం.
మీ ఇంట్లోనే కూర్చున్నాం.
మరి ఇంకేంది? మంచిగా పైన స్లాబ్ మీద
స్లాబ్ మీద పెట్టుకున్నాం, బాక్స్ పెట్టుకున్నాం. ఇక నీ ఇష్టం ఉన్నంతసేపు.
వాడు
ఏం చేస్తున్నారా? అది ఏం
పేమెంట్ చేస్తున్నారా? పేమెంట్ చేస్తున్నారా?
ఆడేమైనా కనిపించిందా యూపీఐ పిన్నుది?
కనిపించిందిరా.
ఖాతాలు ఎంత ఉన్నాయి? సుల్లి ఖాతాలు ఎక్కుంటాయి. ఇంటికాడ ఏం చేస్తారా?
గిల్క.
ఇంటికాడ ఏం చేస్తారా? ఆ?
అదే పని
అవును, పొద్దున్న లేచి ఏం చేస్తున్నావు?
జేజేలు జిడ్డు మామ. రైట్ తీసుకో, నా ఇన్స్టాగ్రామ్ చెక్ చేయిపోయి. అరే చార్జ్ గీడ పని చేయదా?
ఎక్స్టెన్షన్ బాక్స్ అని ఉందా?
Shit damage. ఎవరు ఎవరు ఆగా.
అరే పళ్ళు వీడియో.
ఏ వీడియో కాదురా ఇది, జస్ట్ ఫ్లాష్ అంతే. సరే సరే సరే.
చూద్దాం అరే.
తాత ఎప్పుడు
చూపిస్తా
డ్రైవింగ్
ఉంది రా.
ఏడుంది?
సరే ఉంటే ఫోటోలు గీటోలు ఏం పెట్టాలి, నువ్వు ఉంటే బండి నా బయటే చూపిస్తా. పోవాలి మళ్ళీ కింద కాలు కింద పెట్టకుండా అట్లనే టర్న్ చేసుకొని రావాలి.
స్టంట్ అయింది బ్రో. ఏమో స్టంట్ అయింది.
అంతే.
ముంగడ.
అరే అరే ఎదురు కాదు.
చచ్చిపోండి, కానీ ఫైనల్గా ఓ డెసిషన్కి రండి. All the best.
ఏం చేస్తాను? పండుకున్నాను రా. అంటే నీ పెళ్ళం పక్క పడి నువ్వు ప్రశాంత పడుకోవచ్చు, నా పెళ్ళం పక్క పడి ప్రశాంతంగా పడుకోవడానికి నీకు ఇష్టం లేదా?